హలో
అన్నా
అన్నా, ఎవరన్నా?
మాది బన్నూరు సర్పంచ్ అన్న.
బన్నూరు సర్పంచ్. చెప్పు బాబు.
అన్న నీకు ఇంత ముందుకు ఒకసారి చెప్పిన, ఏమన్నా ఉంటే నాకే డైరెక్ట్ ఫస్ట్ చెప్పు అని చెప్పిన.
ఏది తమ్ముడు?
బాబాయ్ ఇది
ఓ తమ్ముడు, ఇప్పుడు జగన్ ప్రభుత్వం అంటే 10 రూపాయలు నిధులు వస్తలేవని చెప్పి బల్బులు వేసినప్పుడు నువ్వు ఫోన్ చేసినావు. సరే, బెదిరించినట్టు చేసినావు. సరే, తర్వాత పరిస్థితులు బాగాలేవు చెప్పినావు కాబట్టి చెప్పాము. ఇంకా కనీసం అంటే కొన్ని నెలలు అవుతుంది. అసలు ఆడ వాటర్ ఆగి గొజ్జల మాదిరి తిరుగుతున్నాం, ప్రశ్నించలేక గొజ్జల మాదిరి తిరుగుతున్నాం. చూసి చూసి
గొజ్జోని వేలే, గొజ్జోనివే అనుకోలే అదొకటి అనుకో అని ఆడ గుంత ఉందా నీకన్నా బాబాయ్? ఇనే బాబాయ్ దానిపైన గుంత ఉందా?
హలో
గుంత ఉందా ఆడ?
తమ్ముడు, నీళ్ళు అయినాయి తమ్ముడు. ఎన్ని రోజులను చూడాలా?
నీకు నీళ్ళు అయినాయి, గుంత ఉందా?
ఆ?
నీకు గుంత ఉందా?
గుంత లేదంట వాడా.
గుంత చూపించరు నాకు. గుంత ఉందో నువ్వు ఫస్ట్ చూపి నాకు. గుంత ఉంటే చెప్పు.
ఇప్పుడు ఏం తమ్ముడు, ఏం తమ్ముడు, ఏం పరిస్థితి ఏమి?
నీ ఇష్టానుసారం నువ్వు చేస్తే ఏందన్నా? నువ్వు ఆల్రెడీ నీకు ఒకసారి నాకు చెప్పానని చెప్పిన, నాకు ఆల్రెడీ నాకు
ఏమి ఏమి ఏ ఏ- ఎందుకు చెప్తారు? మీకు ఎందుకు చెప్తారు?
మీకు ఎందుకు చెప్తే ఎవరు చేపియాల్సినది అది?
ఎండిఓ చేపిస్తాడు మాకు.
ఎండిఓ ఎందుకు చేపిస్తాడు? చేపియాల్సింది మేమేగా చేయాల్సినది.
తమ్ముడు, నీకు తమ్ముడు, నేను ఒక్కసారి ఇప్పుడు ఫస్ట్ ఒక్కసారి బల్బులప్పుడు చెప్పినావు, అప్పుడు వార్నింగ్ లెక్క మాట్లాడినా సరే తమ్ముడు కాబట్టి సరే అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం నిధులు లేవు కాబట్టి వదిలేశాము.
చెప్పనా?
ఆడ చాలా ఇబ్బంది ఉంది తమ్ముడు, బైకులు జారుతున్నాయి. మీరు
యాభై ఎవరికి చేరినాయి? ఎంతమంది పన్నారు? పలికిస్తావా? ఇక్కడ బంకులను పలికిస్తావు, ఎవరిని పలికిస్తావు?
ఏం తమ్ముడు, ఏంది పరిస్థితి, ఏంది నీది చెప్పు, నువ్వు ఆలోచన చెప్పు.
నీది పరిస్థితి ఏంది? నీ పరిస్థితి ఏంది చెప్పు.
ఏంది చెప్పు.
నీదేంది చెప్పు.
నువ్వు చేపిస్తావా చేపి, లేదంటే ఊకుండు.
నువ్వు గుద్ద నోరు మూసుకొని నాకు చెప్పాలా ఫస్ట్ అది.
ఎండితో నీకు చెప్పమంటే చెప్పము.
చెప్పకుంటే మళ్ళీ ఈసారి ఎంతమంది పన్నారు నువ్వు కంప్లైంట్ చేసినావు?
చెప్పము. ఎండి ఏం నేను ఏం తమ్ముడు చెప్పేది నువ్వు ఒక్కసారి గుర్తుపెట్టుకో. నేను ఎండిఓకే చెప్తాను చేపియాల.
ఎండిఓ చెప్తే ఎండిఓనా చేసేది.
ఎండిఓ చేస్తారో ఎవరు చేస్తారో మేము ప్రభుత్వ అధికారి ఆయనకి చెప్తాము.
దెంగి నీ ఊర్లో నువ్వు చూసుకో ఫస్ట్ సరిగ్గా, ఎంత గుంతలున్నా అవి చేసుకో ఫస్ట్. మంది ఊర్లో గెలికేది కాదు. నీ ఊర్లో నువ్వు సక్రమంగా పెట్టి నీ ఊర్లో నువ్వు సక్రమంగా పెట్టి వేరే ఊర్లో మాట్లాడు, అంతేగాని ఆడ సరిగ్గా చేసుకోలేక వేరే ఊర్లో పడి చేసేది కాదు.
ఇప్పుడు ఏంది తమ్ముడు మీ పంచాయతీ ఏంది? నీ అట్లా కాదు తమ్ముడు,
ఫస్ట్ నీ ఊర్లో నువ్వు సరిగ్గా చేసుకో.
నువ్వు మాట్లాడుతు
నువ్వు ఈ రసలు ఉన్నా చెప్పి ఈ రసాలు తిరుగుతాని చెప్పి నీ ఇష్టానుసారం నీ కోసం చేయాలంటే వీడు ఎవరు చేస్తూ లేరు.
నువ్వు చేసే చేయలేకపోతే వదిలేసేయి. నిన్నెవరు అడిగినారు?
నీ ఊర్లో నువ్వు ఫస్ట్ చేసుకో బా ఫస్ట్.
నీకు చెప్తే అర్థం చేసుకో తమ్ముడు. ఏంది పరిస్థితి ఏంది చెప్పు.
నీది పరిస్థితి ఏంది చెప్పు, నీది చెప్పు, నాదేముంది, ఏంది నీ పరిస్థితి చెప్పు.
ఆ చెప్పు, నువ్వే చెప్పు. మేము ఎండిఓ కంప్లైంట్ ఇచ్చిన చేస్తావా చేయి, లేకపోతే వదిలేసుకో. మేము ఎండిఓతో చేపిస్తాం ఆడ అంతే.
చేపిస్తా ఎండిఓనా చేసేది, ఎవరు చేసేది? ఈడ మేము చేయాల్సిన వాళ్ళుగా చేయాల్సిన. ఆల్రెడీ నీకు చెప్పిన అనా, నీకు నువ్వు కావాలంటే నాకు చెప్పానా అని చెప్పిన.
నీకు అర్థం కావడం లేదు తమ్ముడు. మీ పెద్దలతో మాట్లాడి తమ్ముడు, మీ పెద్దలతో మాట్లాడి నువ్వు, నీకు అర్థం కావడం లేదు చెప్తే.
మా పెద్దలు వస్తే కింద అంటారు, ములా చూడరు, ఎవరిని అంటారు వాళ్ళని అంటారు.
ఎవరిని తంతారు? వాయబ్బా, సర్లే సర్లే, అయితే మేము అడిగినది తప్పు అనిపిస్తే సరే ట్రై చేయండి అయితే.
వాయబ్బా మళ్ళా. నీకు నేనేం చెప్పినా అనా, ఫస్ట్ నాకు చెప్పనా, నేను చేయకపోతే నువ్వు అప్పుడు పై వాళ్ళ కంప్లీట్ చేసుకో అని చెప్పిన.
చెప్పము తమ్ముడు, చెప్పము తమ్ముడు. ఒకటి గుర్తుపెట్టుకో తమ్ముడు, చెప్పము, చెప్పము తమ్ముడు.
ఆ చెప్పకుండా నీ బుద్ధిగానే చేసుకోపో.
నీ బుద్ధిన పని చేసుకో అయితే.
ఆ ఊర్లోకి రా, చెప్తా నీ సంగతి.
సర్లే పోతాం, వస్తాం అటు వచ్చినప్పుడు వస్తాంలే.
రా, రా.
సర్లే.
ఇప్పుడు ఈయన ఉన్నారా బస్ స్టాండ్ ఉన్నా, ఎంతమంది కింద ఉన్నారు?
సర్లే అయితే.
నేను తమాషాలు చేసినా తమాషాలు చేసినా నీ కింద పడుతుంటే అవి పన్నారని చెప్పుకోవచ్చు.
తమ్ముడు తమ్ముడు ఎక్కువ మాట్లాడితే కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది తమ్ముడు, కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది స్టేషన్ లో.
నీ చేసుకోపో, కంప్లీట్ చేసుకోపో. ఎవరు భయపడుతున్నారు?
మరి అంటే మీ వాళ్ళు చెప్తే మీ వాళ్ళు చంపుతారా, కొడతారా?
ఎందుకు చంపుతారు?
మరి మీ
అడుగుతారు, వాడు ఎదురు అడుగుతారు. నీకు ఇక్కడ బురద ఉండి నువ్వు పోతే కింద పడుతుంటే, నువ్వు కింద పడుతుంటే నీ రోడ్డు మీద నువ్వు పోవాలా, నీ ఇష్టానుసారం నువ్వు చేస్తే సరిపోదు.
అట్లా తమ్ముడు, నువ్వు అట్లా కాదు, నువ్వు అట్లా కాదు తమ్ముడు. తమ్ముడు ఎవరి ఇప్పుడు ఎవరి బలాలు వాళ్ళకుంటే తమ్ముడు, మేము అడిగిన తప్పు అయితే నువ్వు అడగొచ్చు, తప్పేం లేదు. మీ శాత కాక
నేను తప్పే, నీది తప్పే. నువ్వు నీకేం చెప్పినా నేను ఫస్ట్ అన్నా నీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫస్ట్ నాకు చెయ్యి, నేను చేయకపోతే నీకు నచ్చినట్టు నువ్వు కంప్లైంట్ చేసుకోనా అని చెప్పిన.
నీ ప్రభుత్వం మారి 6 నెలలు దాటుతుంది, ఇంత దాకా చేపేలే మీరు.
నువ్వు అప్పుడు ఏం చెప్పినావు అన్నా? ప్రభుత్వం మారినా ఎవరు మారినా నీకు తెలియదా? ఊరికి ఎవరు సర్పంచ్, ఎవరు చేయాల్సినది?
తమ్ముడు నీకు చెప్పమంటే నీకు చెప్పను.
ఇంతకుముందుకు ఏం కూత కూర్చుంటే నీకు చెప్తాను తమ్ముడు అని చెప్పింటివి. ఆ రికార్డింగ్ తీయాలనా?
ఏది బల్బులది అయినప్పుడు చెప్పినాము నీకు చెప్తా అని. అంటే ఇంకా నీకు మంచి మంచి మనిషి తమ్ముడు, మనిషి చెప్పేదాకా చేయవా నువ్వు?
బల్బులది కానీ ఏదైనా సరే నాకు చెప్పను అని చెప్పిన.
మనుషులు చెప్పేదాకా చేయరా మీరు? చెప్పాలనా మేము? మాకేం పని చెప్పనీకే?
అవు చెప్పాలా
చెప్పం నీకు, అధికారులకు చెప్తాం మేము.
అధికారులకు?
అవు.
అధికారులు చెప్తే అధికారులు చేసేది, ఎవరు చేసేది?
సర్లే, అధికారులు చేస్తారు, ఎవరు చేస్తారో సర్లే అయితే.
నీ బుద్ధి ఉండే చేసుకోపో.
మీ వాళ్ళతో కొట్టిస్తే చంపిస్తాను కదా, చూద్దాంలే, కంప్లైంట్ ఇస్తాంలే అయితే.
ఎవరు కొట్టి చంపిస్తారు? చంపనికి ఈడ ఎవరైనా ఈడ చట్టాలు చుట్టాలు లేరు.
ఏం తమ్ముడు, మా తమ్ముడు మాకు కానీ ఎంఆర్పిఎస్ ఉంది, మా అన్నోళ్ళు ఉన్నారు, మా అన్నోళ్ళకి చెప్తాము. సర్లే, ఈ నెంబర్ పెడతాంలే ఇప్పుడు. ఎస్ఐతో మాట్లాడతాం.
పెట్టు, మాట్లాడు,
సర్లే సర్లే సర్లే.
మాట్లాడుకో.